Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక అన్ని మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా బాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే బాగేపల్లి మార్కెట్లో యాభై రూపాయల నుంచి నాలుగు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర అయితే వెళ్ళింది. Fifty rupees to four hundred sixty rupees అయితే టాప్ ధర వెళ్ళింది బాగేపల్లి మార్కెట్లో. ఇంకా కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మనం చెబుతుంది సిఎంఆర్ మండి. సిఎంఆర్ మండీలో నాటకాయలు యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయలు, సీడ్స్ యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పలికింది పదిహేను కేజీల బాక్సు కోలార్ మార్కెట్లో. ఇంకా తర్వాత మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పలికింది. Hundred rupees to six hundred fifty rupees అయితే టాప్ ధర పలికింది ముప్పై కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. ఇంకా తర్వాత చెన్నై కోయంబేడు మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు ఐదు వందల రూపాయలు, అలాగే ముప్పై కేజీల బాక్సు వెయ్యి రూపాయల దాకా అయితే పలికింది చెన్నై కోయంబేడు మార్కెట్లో. తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు మార్కెట్ యాభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు పదిహేను కేజీల బాక్సు. కలకాడ మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు కలకాడ మార్కెట్ పదిహేను కేజీల బాక్సు. కలికిరి మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా అయితే టాప్ అయితే వెళ్ళటం జరిగింది కలికిరి మార్కెట్లో. ఇంకా తర్వాత వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డిపల్లి మార్కెట్ యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు. వీక్ వాటర్ చూసుకుంటే పదిహేను కేజీల బాక్సు వంద రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు. పుంగనూరు మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా అయితే జరిగింది. ఇది ఈరోజు యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక టాప్ టమోటా ధరలు. ఇంకా ఈరోజు ధరలు గల తగ్గడానికి మెయిన్ కారణం బయట రాష్ట్రాల నుంచి మన రాష్ట్రాలకి టమాటాలు రావటం. అంటే మన కాయలు ఎక్కువగా తమిళనాడుకి వెళ్తున్నాయి కదా, తమిళనాడు మార్కెట్లకి అయితే కాయ తమిళనాడు మార్కెట్లకి కోయంబత్తూరు, అలాగే చెన్నై కోయంబేడు అన్ని టమాటా మార్కెట్లకి అయితే ఛత్తీస్గఢ్ నుంచి కాయలు అయితే వస్తున్నాయి. అందుకని చెప్పేసి మన మార్కెట్ల పైన అయితే ఎఫెక్ట్ పడింది. దీనికి ఆ కాయలు రావడానికి గల కారణం ఏమంటే మొన్న last time two days back కోలార్లో పదకొండు వందల రూపాయల దాకా వెళ్ళింది కదా టాప్ ధర పదిహేను కేజీల బాక్సు, దాని ఎఫెక్ట్ అని చెప్పుకోగలం. ప్రజెంట్ చెన్నైలో కూడా కొంచెం రేట్లు అనేది కొంచెం తగ్గుముఖం పట్టాయి ఆ కాయలు రావటం వల్ల. చూడాలి మరి ఆ కాయలు ఎన్ని రోజులు వస్తాయి అనేది. ప్రజెంట్ అయితే రేట్లు ఎక్కువగా ఉండటం కారణంగా వాళ్ళు కాయలు అనేది తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఈ రోజు పడ్డ రేట్లు ఇలాగే కొన్ని రోజులు కానీ మెయింటైన్ అయితే రెండు మూడు రోజులు మెయింటైన్ కానీ అయితే వాళ్ళు కాయలు తీసుకురావటం అనేది ఆపేస్తారు. వాళ్ళకైతే ఈ ఇప్పుడు పడ్డ రేట్లు పడితే మాత్రం గిట్టుబాటు ధర కూడా రాదు వాళ్ళకి. ఆ కాయలు తగ్గితే మళ్ళీ మనకి రేట్లు పెరిగే అవకాశం ఉంది.